लंबा करने वाला हूँ लंबी पारवाई जागरता चिंता नंबर विकेट नमक निकालते चिंता लाने का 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 సైట్ ఉందండి అండి హలో నేను తీసుకెళ్తాను రండి మీరు రండి ఒక ఎత్తనా ఈ రోజు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వచ్చాము మంచి దర్శనం బాయ్ ప్రశాంతంగా ఉంది అండ్ ఎవ్రీ టైమ్ ఇక్కడికి వచ్చినప్పుడు ఒక ఒక పీస్ ఆఫ్ మైండ్ తీసుకుని ఊరెళ్తాము సో ఈ రోజు కూడా అది జరిగింది అండ్ చాలా సంతోషం అండ్ లుకింగ్ నెక్స్ట్ లో అనౌన్స్మెంట్ ఒకసారి ఈ రోజు స్వామివారి నిజ రూప దర్శనం జరగటం చాలా అద్భుతం చాలా చక్కటి దర్శనం జరిగింది ఆ చక్కటి ప్రసాదాలు చాలా తృప్తిగా చాలా ఆనందంగా ఉంది ఏడుకొండలవాడ వెంకటవాడ గోవింద గోవింద